కస్తూరి, ఆ కళ ఇలా తీసురా.
తీసుకోమ్మా.
లక్ష్మి, లక్ష్మి,
రా వదినా.
రా అత్తయ్య.
కూర్చో కూర్చో, వస్తున్నా. ఏరా సీను, నువ్వు పొలం వెళ్ళలేదా?
రండి అత్తయ్య. వెళ్ళాలి అత్తయ్య.
కూర్చో వదినా. ఏంటి పొద్దుటే వచ్చా?
ఊరికే వచ్చానమ్మా. ఏమే కోళ్ళ, బాగున్నావా?
బానే ఉన్నాను అత్తయ్య.
చెప్పొదినా.
ఏం చెప్పమంటావు, ఉన్నట్టుండి నిన్న గుండెలో నొప్పి వచ్చేసి ఏదన్నా అయిపోతుందేమోని భయపడ్డాను. దేవుడి దయవల్ల ఏమీ కాలేదు.
ఏంటత్తయ్య అంటున్నారు? రండి హాస్పిటల్కి వెళ్దాం.
వద్దులే అయ్యా, ఇప్పుడు బాగానే ఉందలే. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. నా కొడుకుని ఒంటరిగా వదిలిపెట్టి పోతానేమోని భయం వచ్చేసింది. మురళికి పెళ్లి చూసి చూడాలని నా ఆశ. బయటికి వెళ్ళి పిల్లని ఎతకాలా ఏంటి? నా కోడలు కస్తూరి ఉంది కదా, నువ్వే చెప్పరా సీను.
నేనేం చెప్పగలను అత్తయ్య, నాకిష్టమే. కానీ పెళ్ళికి చాలా ఖర్చు అవుతుంది కదా.
అరే ఖర్చుదే ఉంది సీను, మనలో మనం సర్దుకుపోతే సరి. ఈ సంవత్సరంలో మంచి రోజు చూసి పెళ్లి చేసేద్దాం.
అలాగే అత్తయ్య.
ఏంటి లక్ష్మి, నీకు ఇష్టమే కదా?
నేనేమంటాను వదినా, నీ మాటే నా మాట కదా.
అయితే ఈ విషయం మన వాళ్ళందరికీ చెప్తాను.
వెళ్ళి చూడు.
వస్తానురా సీను.
సరే అత్తయ్య.
వస్తానే కోడలి పిల్ల.
జాగ్రత్త వదినా.
అబ్బా.
కస్తూరి,
మీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి? ఎవరైనా చూస్తే ఏం జరుగుతుంది?
అదెలా? కోప్పడ్డా అందంగా ఉన్నావు, నవ్వినా అందంగా ఉన్నావు.
జోక్ చేయకండి అరవింద్, నేను సీరియస్గా మాట్లాడుతున్నా. మా ఇంట్లో నాకు మురళీ మావయ్యతో పెళ్లి చేయాలని అనుకుంటున్నారు.
అలాగా? ఇప్పుడు ఏం చేద్దాం కస్తూరి?
ఏం చేద్దామని నన్ను అడిగితే ఎలా? వెంటనే మా ఇంటికి వచ్చి పద్ధతిగా అమ్మాయిని అడగండి.
ఏంటంత సింపుల్గా చెప్పేశావు? ఈ ఊర్లో వాళ్ళంతా నా మీద ఎంత గౌరవం పెట్టుకున్నారో తెలుసు కదా కస్తూరి.
ఈ ఊరి గురించి నాకేం అవసరం లేదు. వెంటనే నన్ను పెళ్లి చేసుకోండి. నుదుటన కుంకుమ, మెళ్ళో తాళి, కాళ్ళకి మెట్టెలు, ఇవన్నీ మీ వల్లే నాకు కలగాలి. లేదంటే నేను చస్తాను.
పెళ్ళంటే నీకంత తమాషాగా ఉందా? బయటికి తీసుకెళ్లి కాఫీ ఇప్పించినంత ఈజీగా చెప్పేస్తున్నావు. ఇప్పుడే కదా పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చారు. పెళ్లికి ఇంకా చాలా టైం ఉంది కస్తూరి. ఆలోగా నేనే మీ మామయ్యతో మాట్లాడతాను.